ఏపీలో సంచలనం రేకెత్తిస్తున్న పుంగనూరు బాలిక అస్మియా హ*త్య కేసులో కీలక అంశాలను వెల్లడించారు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ. తండ్రికి ఉన్న ఆర్థిక లావాదేవీలే కారణమని ఎస్పీ తెలిపారు. ఆస్పియా తండ్రి వద్ద ఓ మహిళ మూడున్నర లక్షలు వడ్డీకి తీసుకుందని, ఈ క్రమంలోనే హత్యకు దారితీసిందని చెప్పుకొచ్చారు. పాపను బంధువైన ఒక బాలుడి సహాయంతో కిడ్నాప్ చేసి ఇంటికి తీసుకెళ్లి భోజనం కూడా పెట్టారని, ఆపై ముక్కు నోరు అదిమి హత్య చేశారని ఎస్పీ వెల్లడించారు. పాప చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత బాలుడి సాయంతో బైక్పై తీసుకెళ్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో పడేశారన్నారు. హత్య చేసే సమయంలో పెనుగులాట జరిగి చిన్నారి గోర్లతో మహిళ చేతికి గాయాలైన ఆనవాళ్లు కనిపించాయన్నారు. ఆ చిన్నారి శరీరంపై ఎలాంటి గాయాలు లేవని, అత్యాచారం జరగలేదని చెప్పారు ఎస్పీ. ఈ కేసులో ఇంకా సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రము ఒక ఆరు సంవత్సరాల బాలిక వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటుండగా మిస్ అయ్యి రెండు రోజుల తర్వాత మన దగ్గర ఉన్న ఎన్ఎస్పేట సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్లో శవంగా కనపడడం, దీని కేసుకు సంబంధించి మనం కంప్లీట్ దర్యాప్తు చేసి దానికి సంబంధించిన వివరాలు వెల్లడించాలనే ఉద్దేశంలో అండ్ ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దీనిలో భాగంగా పాప మిస్ అయిన దగ్గర నుంచి మనము పన్నెండు టీములుగా డివైడ్ అయ్యి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాము. బట్ దురదృష్టవశాత్తు పాప ఆ రోజే, అంటే మనకు తెలిసిన దాని ప్రకారం ఏ రోజైతే మిస్ అయిందో ఆ రోజే సమ్మర్ వాటర్ స్టోరేజ్లో మునిగి చనిపోవడం జరిగి ఉంటుందని, పోస్ట్ మార్టం టైంకి అప్పటికి సుమారుగా మూడు రోజులు జరిగి ఉండొచ్చని మనకి ప్రాథమికంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా వచ్చింది. అలానే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్న మరికొన్ని ఫైండింగ్స్, పాప శరీరం మీద ఎటువంటి గాయము లేదు. వాళ్ళ రిలేటివ్స్ కూడా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ సమక్షంలో నలుగురు డాక్టర్లు నిశితంగా పరిశీలించి ఒక వీడియోగ్రఫీ కూడా చేసుకొని జాయింట్ కలెక్టర్ గారు నేను కూడా పరిశీలించడం జరిగింది. పాప ఒంటి మీద ఎటువంటి చిన్న గాయం కూడా లేదు. దానికి సంబంధించి అంటే ఎవరు గొంతు నులిమి చంపడం కానీ, అంటే తాడు వేసి చంపడం కానీ అట్లాంటివి జరగలేదనేది మనకి ఇప్పటిదాకా వచ్చిన సమాచారం. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా three and half lakhs three point six lakhs తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందని మనకి.
ఏపీలో సంచలనం రేకెత్తిస్తున్న పుంగనూరు బాలిక ఆస్పియా హత్య కేసులో కీలక అంశాలను వెల్లడించారు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ. తండ్రికి ఉన్న ఆర్థిక లావాదేవీలే దీనికి కారణమని ఎస్పీ తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ.
పవన్, చిత్తూరు జిల్లా పుంగనూరులో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన అదృశ్యమైన బాలిక ఆ తర్వాత మూడు రోజుల తర్వాత ఆమె మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ బాలికను దారుణంగా హత్య చేసినట్టుగా కూడా పోలీసుల దర్యాప్తులో తేలింది. పుంగనూరు టౌన్ రహమత్ నగర్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. రహమత్ నగర్ లో కాపురం ఉండే అజ్మతుల్లా షమియాల కుమార్తె ఆరేళ్ల అస్మియా అంజుము ఆమె ఈ నెల ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో తన ఇంటి ముందు తోటి పిల్లలతో ఆడుకుంటూ అదృశ్యమైంది. అయితే ఈ పాప ఎక్కడికి వెళ్ళిందో తెలియక వెంటనే తల్లిదండ్రులు ఆ రోజు రాత్రి పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. అయితే మూడు రోజుల తర్వాత పోలీసులు ముమ్మరంగా గాలించిన తర్వాత స్థానిక సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో ఆ పాప మృతదేహం అయితే కనిపించింది. దీంతో పోలీసులు దాని పోస్ట్ మార్టం కూడా మృతదేహం కూడా పంపించిన పరిస్థితి అయితే ఉంది. అంటే అదృ కిడ్నాప్ జరిగిన రోజే ఆ రోజు రాత్రి పదిన్నర గంటల ప్రాంతంలోనే పాపను చంపి పాపను ఎవరైతే కిడ్నాపర్ చంపేసినట్లుగా కూడా పోలీసులు అయితే తమ దర్యాప్తులు అయితే వాళ్ళు తేల్చిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం పన్నెండు మంది బృందాలుగా ఏర్పడి ఈ కేసు కోసం విస్తృతంగా కూడా గాలిస్తూ వచ్చారు. ఇరవై తొమ్మిదిన ఈ పాప కిడ్నాప్ అయిన తర్వాత ఈ రోజు అంటే ఆ తర్వాత కొన ఈ రోజు పోలీసులు దానికి సంబంధించి ముగ్గురు నిందితులను అరెస్టు చేయడం కూడా జరిగింది. ఈ రోజు ఎవరైతే హోంమంత్రి అనితతో పాటు అలాగే ఇద్దరు మంత్రులు, ట్రాన్స్పోర్ట్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గాని అలాగే మరో మంత్రి ఫరూక్ కూడా ఈ రోజు పుంగనూరుకు వెళ్లి అక్కడ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అలాగే ఆ కుటుంబాన్ని కూడా ధైర్యం చెప్పారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూడా మంత్రులు ఎవరైతే పాప తండ్రితో మాట్లాడి వాళ్ళకి అండగా ఉంటామని, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి స్వయంగా వాళ్లకు హామీ ఇచ్చిన పరిస్థితి కూడా ఉందని చెప్పచ్చు. ఇక కేసుకు సంబంధించి కూడా వివరాలను ఎస్పీ మణికంఠ గాని అలాగే కలెక్టర్ ఇతర అధికారులు కూడా వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. ఇక పాపకు సంబంధించి ఛాలెంజింగ్ గా పోలీసులు ఈ కేసుకు దర్యాప్తు అయితే స్టార్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎట్టకేలకు ఛేదించినట్లుగా కూడా పోలీసులు చెప్పారు. ఈ పాప కిడ్నాపర్ ఒక మహిళా కిడ్నాపర్ గా కూడా పోలీసులు గుర్తించారు. ఆ రోజు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మిస్ అయిన రోజునే ఈ పాపను ఒక కురకా వేసుకొని ఒక మహిళ అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ పాపను కిడ్నాప్ చేయడం జరిగింది వెంటనే. ఎందుకంటే దీనికి కారణం ఏమిటంటే పాప తండ్రి ఫైనాన్స్ చేస్తూ ఉంటాడు. ఆ తండ్రి దగ్గర ఆ మహిళ ఆ మూడున్నర లక్షల దాకా అప్పు తీసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే వడ్డీ గురించి తరచూ అడుగుతూ ఉండడంతో మహిళ ఆగ్రహించి పాపను హత్య చేయాల్సిందిగా చేయడానికి నిశ్చయించుకున్నట్లుగా కూడా పోలీసుల దర్యాప్తులు అయితే తేలింది. చిన్నారికి చాక్లెట్లు ఇచ్చి తనతో పాటు వస్తే ఇంకా చాక్లెట్లు ఇస్తానని చెప్పి ఆ మహిళ చెప్పి ఆ పాపను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళింది. ఆ తర్వాత తన తల్లి తల్లి ఇంటికి ఆ పాపను తీసుకువెళ్ళటం జరిగింది. అక్కడ కూడా ఆ తర్వాత ఆ పాపను అక్కడ కొట్టడం, ఆ తర్వాత అక్కడే ఆ పాపని దిండు అది ముఖానికి పెట్టి ఊపిరాడకుండా చంపివేసినట్లుగా కూడా పోలీసులు అయితే తమ దర్యాప్తులో గుర్తించారు. ముక్కు నోరు అదిమి హత్య చేసినట్లుగా ఈ ప్రాథమిక ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లుగా కూడా పోలీసులు చెప్పారు. ఆ తర్వాత ఆ పాపను తీసుకువెళ్లి అదే రోజు రాత్రి అక్కడే ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో ఈ పాపను ఆ మృతదేహాన్ని వదిలి వెళ్ళినట్టుగా కూడా చెప్తున్నారు. దీనికి ఒక మైనర్ బాలుడు కూడా ఆ మహిళకు సహకరించినట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికి ముగ్గురు నిందితుల్ని పోలీసులు అయితే అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం మీద ఎట్టకేలకు నిందితుల గాలింపులో జాప్యం జరగడంతో ఈ కేసు పైన అనేక రకాల ఊహాగానాలు కూడా వచ్చాయి. ఇది పొలిటికల్ గా కూడా తీవ్ర దుమారం రేపింది. దీనిపైన నిన్న వైసీపీ నాయకులు పాప తండ్రి ఇంటికి వెళ్లి కూడా వాళ్ళకి పరామర్శించి వచ్చారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే పుంగనూరు ప్రస్తుతం ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో ఆయనతో పాటు ఆయన కుమారుడు అంటే ఎంపీ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఇద్దరు వెళ్లి పరామర్శించారు. అలాగే ఈ నెల తొమ్మిదవ తేదీన మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా పాపను పరామర్శించడానికి పుంగనూరుకు వస్తున్నట్లుగా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే ఒక ప్రకటన అయితే చేశారు. ఈ ప్రకటన చేసిన మరో మరుసటి రోజు అంటే నిన్న పెద్దిరెడ్డి వెళ్ళిన తర్వాత ఈ రోజు హుటాహుటిన పుంగనూరుకి ఈ మంత్రుల బృందం ఏదో హోంమంత్రి అనితతో పాటు ఫరూక్, అలాగే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మిగతా టీడీపీ నేతలు అక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే అధికారులు కూడా పాప ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ముఖ్యమంత్రితో పాప తండ్రిని తండ్రిని మాట్లాడించి కూడా వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా అనిత కూడా ఆమె కూడా మాట్లాడుతూ కూడా ఈ విషయాన్ని రాజకీయం చేయొద్దని కూడా ఆమె కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద పాపను ఎంత చాలా సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును తీసుకున్నామని, కేవలం ఐదు రోజుల్లోనే ఈ కేసును ఛేదించామని, పన్నెండు మంది దర్యాప్తు బృందాలతో ఎప్పటికప్పుడు తాను స్వయంగా పర్యవేక్షిస్తున్నానని, ముఖ్యమంత్రి కూడా దీనికి సంబంధించి వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారని కూడా ఆమె చెప్పడం జరిగింది. మొత్తం మీద పాప కేసు ఛేదించినట్టుగా హోంమంత్రి స్వయంగా కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది.
Right right Varma, thank you.